స్తుతులు చెల్లించి ప్రార్థన చేసి వేడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు 5,000 మందికి 5 యవల రొట్టెలు, 5,000 మందికి 5 యవల రొట్టెలు. 5వ అధ్యాయంలో ఐదు మండపములు బెతస్తా కోనేటి దగ్గర. బెతస్తా అంటే బెత్తా స్వస్థపరచు గృహం అని పేరు. బేత్ అంటే ఇల్లు, అస్తా అంటే స్వస్థపరచుట. బేతేల్ అంటే దేవుని ఇల్లు, ఏల్ అంటే దేవుడు, బేత్ అంటే ఇల్లు.
ఇల్లు.
దాన్ని బట్టి మనకి అన్నీ మనం అంటే ఈ హెబ్రీ భాష, గ్రీకు భాషలో వాళ్ళు రాశారు కాబట్టి ఆ దినాల్లో అలాగా అనువాదాలు చేశారు. సాయంకాలం అయినప్పుడు ఆయన శిష్యులు సముద్రముల వద్దకు వెళ్ళి దోణి ఎక్కి సముద్రపు అద్దరికి కపెర్నహూమునకు పోవుచుండిరి. అంతలో చీకటాయను కానీ యేసు వారి వద్దకు ఇంకా రాలేదు. అప్పుడు పెద్ద గాలి విసరగా సముద్రము పొంగుచుండెను. వారు ఇంచుమించు 2 కోసుల దూరము దోణిని నడిపించిన తరువాత, 2 కోసులంటే
3.2 కిలోమీటర్లు.
కోసు అంటే 2 మైళ్ళు, 2 క్రోసులంటే 4 మైళ్ళు. ఇప్పుడంతా పోయింది, కిలోమీటర్లు వచ్చేసింది కదా.
కోసు అంటే
క్రోసెడ్ దూరం అంటే 2 మైళ్ళు దూరం, 2 క్రోసులు అంటే 4 మైళ్ళు. అది కిలోమీటర్లకు వచ్చేదాకా 5 అవుతుందా, 6.5 వస్తుంది.
6.5 కిలోమీటర్లు వస్తుంది.
కాబట్టి అలాగా ఈ తర్జుమా చేసినప్పుడు మైళ్ళు అవి ఉన్నాయి కాబట్టి తర్జుమా అలా చేశారు. 2 క్రోసుల దూరము దోణిని నడిపించిన తరువాత యేసు సముద్రము మీద నడుచుతూ తమ దోణి దగ్గరకు వచ్చుట చూచి భయపడిరి. ఎందుకంటే ఎప్పుడూ ఆయన నీళ్ల మీద నడవల, ఆయన ఎప్పుడూ నీళ్ల మీద నడవల. అందువల్ల ఆయనను చూసి వాళ్ళు భయపడ్డారు. అయితే ఆయన నేనే, భయపడకుడి అని వారితో చెప్పాడు. అంతటా ఆయనను దోణి మీద ఎక్కించుకున్నటకు వారికి ఇష్టమాయను. వెంటనే ఆ దోణి వారు వెళుతున్న దేశమునకు చేరిరి. వెళుతున్న దేశం అంటే గలిలయ దేశం. మరునాడు సముద్రపు అద్దరిని నిలిచి ఉన్న జనసమూహం వచ్చి చూడగా ఒక చిన్న దోణి తప్ప అక్కడ మరి ఒకటి లేదనియు, యేసు తన శిష్యులతో కూడా దోణి ఎక్కలేదు కానీ ఆయన శిష్యులు మాత్రమే వెళ్ళిరని తెలుసుకొనిరి. అయితే ప్రభువు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు వారు రొట్టె భుజించిన చోటికి దగ్గరనున్న తిబెరియ నుండి వేరే చిన్న దోణిలు వచ్చెను. కాబట్టి యేసును ఆయన శిష్యులను అక్కడ లేకపోవుట జనసమూహము చూచినప్పుడు వారు చిన్న దోణిలోకి యేసును వెదకుతూ కపెర్నహూమునకు వచ్చిరి. సముద్రపు అద్దరిని ఆయనను కనుగొని, బోధకుడా, నీవెప్పుడు ఇక్కడికి వచ్చితివి అని అడుగగా యేసు, మీరు సూచక్రియలను చూచుట వలన కాదు, రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలనే నన్ను వెతుకుతున్నారు అని మీతో చెబుతున్నాను. వీళ్ళు భోజన ప్రియులు, సూచక్రియలు కొంతమంది, మా భోజన ప్రియులు కొంతమంది. భోజనాల కొరకే వస్తారు కదా వాళ్ళు వచ్చే. అందుకని ప్రభు ఆ మాట అన్నాడు. ఎందుకంటే వాళ్ళు అడిగేది ఏంటి, ఆయన ఎక్కడ ఎప్పుడు వచ్చావు ఇక్కడికని అడుగుతుంటే ఆయన ఏమంటున్నాడు, సూచక్రియలు చూడటం వలన కాదు, రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెతుకుతున్నారు అన్నాడు. మనుష్య హృదయమును ఆంతర్యమును ఎరిగినవాడు. వాళ్ళు మాట్లాడుతూ ఉండగా వాళ్ళ హృదయాన్ని ఆయన చూశాడు. భోజనం కోసమే వీళ్ళు నన్ను వెంబడిస్తున్నారని ఆయనకు తెలిసిపోయింది. క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి, కానీ నిత్యజీవము కలుగుజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి. మనుష్య కుమారుడు దాని మీకు ఇచ్చును. ఏంటది? నిత్యజీవము కలుగుజేయు అక్షయమైన ఆహారం మనుష్య కుమారుడు దాన్ని మీకు ఇచ్చును. ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పాను. దేనికోసం ముద్ర వేశాడు దేవుడు? తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవుడు దేనికోసం ముద్ర వేశాడు? నిత్యజీవము కలుగుజేయు అక్షయమైన ఆహారం కొరకు కష్టపడుడి, మనుష్య కుమారుడు దాన్ని మీకు ఇచ్చును. ఇందుకొరకు ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పాను. ఇక్కడ ఒక మాట ఉంది, తండ్రి అయిన దేవుడు అన్నారు కదా, మరి కుమారుడైన వాడెవరు? కుమారుడు కూడా దేవుడే. అది మొదట్లోనే చదువుకున్నాం. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పాను.
వారు మేము ఏ దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలనని ఆయన అడుగగా, మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయాల అని ఆయన అడిగారు. యేసు, మీరు ఏం చేయాల్సిన పని లేదయ్యా, మీరు ఏందో చేస్తే వస్తుందేమో అనుకుంటున్నారా? కాదు, ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పాను. మీరు ఏం చేయాల్సిన పని లేదు, నా యందు విశ్వాసం ఉంచండి అన్నాడు. అంతే. దేవుడు పంపిన, తండ్రి అయిన దేవుడు పంపిన వాని యందు విశ్వాసముంచుట అదే దేవుని క్రియ. మనం కూడా అంతే. మొట్టమొదట యేసు ప్రభువుని నమ్ముకున్నప్పుడు కూడా అంతే. ప్రభువుని నమ్ముకున్నాం, తండ్రి మన హృదయంలో కార్యము జరిగించాడు. పాపము ఒప్పుకున్నాం, పాప క్షమాపణ పొందాం, యేసు రక్తముతో కడగబడ్డాం, పరలోక వారసులమయ్యాం, ఆత్మరక్షణ పాప క్షమాపణ పొందాం, యేసుక్రీస్తు ప్రభువు చనిపోయి తిరిగి లేచాడని నమ్మాము. ఆయన పునరుద్ధాన శక్తితో మనల్ని ఉచితముగా నీతిమంతులుగా తీశాడు. అది దేవుని క్రియ. అది మనుషులు చేసే పని కాదు, అది దేవుడు చేసే పని. వారు అట్లయితే మేము చూచి నిన్ను విశ్వసించుటకు నువ్వు ఏ సూచక్రియ చేస్తున్నావు, ఏమి జరిగించుతున్నావు? భుజించుటకు పరలోకము నుండి ఆయన ఆహారము వారికి అనుగ్రహించెనని వ్రాయబడినట్టుంది కదా. మళ్ళీ అదే వచ్చారు, మన పితరులు అరణ్యములో మన్నాను భుజించిరని ఆయనతో చెప్పారు. కాబట్టి యేసు పరలోకము నుండి వచ్చు ఆహారము మోషేకి మీకు ఇవ్వలేదు. పరలోకము నుంచి వచ్చేదా మన్నా? కాదు కాదు, ఆకాశము నుండి వచ్చేదే. ఆకాశ ధాన్యము దాని పేరు. ఏమన్నాడు 78వ కీర్తనలో? ఆకాశ ధాన్యం అన్నాడు. పరలోకం నుంచి వచ్చే ఆహారం ఎవరు? యేసు ప్రభువే. నా తండ్రి పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారం మీకు అనుగ్రహించుతున్నాడు. పరలోకము నుండి దిగివచ్చి లోకమునకు జీవమునిచ్చున్నది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుతున్నానని వారితో చెప్పాను. అంటే పరలోకము నుండి దిగి వచ్చింది ఎవరు? యేసు ప్రభు. లోకానికి జీవం ఇచ్చేది ఎవరు? యేసు ప్రభు. అదే ఆహారం. యేసు ప్రభువే దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని వాళ్ళతో చెప్పాడు. కావున వారు, ప్రభువా, ఈ ఆహారం ఎల్లప్పుడూ మాకు అనుగ్రహించుము అనేది. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారమును నేనే. నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలి కొనడు. నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పికొనడు. ఇది శరీర సంబంధమైన ఆకలి, శరీర సంబంధమైన దప్పిక కాదు. ఇది ఆత్మ సంబంధమైనది. ఆత్మ సంబంధమైన ఆకలి, ఆత్మ సంబంధమైన దప్పిక. నాకు ఇప్పుడు దప్పిక అవుతుంది. మంచినీళ్ళు అమ్మమ్మమ్మ కొద్దిగా అమ్మ, పసుపు పసుపు తగిలేకే దప్పిక అవుతున్నాయి. నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పికొనడు. మీరు నన్ను చూచుచుండి విశ్వసించక ఉన్నారని మీతో చెప్పి తిని. అంటే యేసు ప్రభుని చూచి కూడా వాళ్ళు విశ్వసించాల. తండ్రి నాకు అనుగ్రహించిన వారందరినూ నా యొద్దకు వచ్చును. ఈ మాట జాగ్రత్తగా పట్టుకోవాల. తండ్రి అనుగ్రహిస్తాడు. 37వ వచనం, తండ్రి నాకు అనుగ్రహించు వారందరినూ నా యొద్దకు వచ్చును. నా యొద్దకు వచ్చువాని నేనేమాత్రమును బయటికి త్రోసివేయను. ఎందుకని? తండ్రి అనుగ్రహించువారు కాబట్టి. తండ్రి అనుగ్రహించువాడు యేసు ప్రభు దగ్గరకు వస్తాడు. యేసు ప్రభువుని ఎవరు నమ్ముకుంటారంటే తండ్రి పంపించిన వాళ్ళు నమ్ముకుంటారు, తండ్రి అనుగ్రహించిన వాళ్ళు నమ్ముకుంటారు. దేవుని అనుగ్రహం అనేది ముందుండాలి. తండ్రి అయిన దేవుని అనుగ్రహం. నా యొద్దకు వచ్చురు, నా యొద్దకు వచ్చు వాడిని నేను ఎంత మాత్రములు బయటకు త్రోసివేయను. నా ఇష్టమును ఇంకోటి ఎదురైందిరా బాబు, కొద్దిగా పురుగు తీరా, లోపల ఉంది పెద్ద పురుగు. ఇదిగో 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 అదిగో పట్టుకో, పైనుంచి ఇట్నుంచి దొరికిందా?
దొరకలేదు. ఎక్కడ ఉంది అది?
నేను నీకు పట్టించాను కదరా, ఇదిగో ఇదిగో
చిన్నగా ఉండే ఇలాగే.
పట్టించిన పట్టుకోలేవేంద్ర నువ్వు. తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రమును బయటికి త్రోసివేయను. ఎందుకని? తండ్రి అనుగ్రహించాడు కాబట్టి. తండ్రి అనుగ్రహించాడు కాబట్టి కుమారుడు అంగీకరిస్తాడు, బయటికి త్రోసివేయడు. నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు.
భూమి మీద యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా వచ్చింది తన ఇష్టము నెరవేర్చుకుంటం కాదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి వచ్చాను. ఆయన నాకు అనుగ్రహించిన యావత్తులో నేనేమీ పోగొట్టుకొనక అంత్యదినమున వారిని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమై ఉన్నది. ఆయన నాకు అనుగ్రహించిన యావత్తులో నేనేమీ పోగొట్టుకొనకంటే ఎవరిని దేవుడు, తండ్రి అయిన దేవుడు కుమారుడికి అనుగ్రహిస్తారు, ఆ అనుగ్రహించిన వాడు ఎప్పుడు కూడా తప్పిపోడు, ఆయన చేతిలో నుంచి పోడు. ఎందుకంటే తండ్రి చేతిలో నుండి కుమారుని చేతిలో నుండి ఎవడనూ వాడిని అపహరింపలేడు. కాబట్టి ఆ విధముగా నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకం నుండి దిగివచ్చి తిని. ఆయన నాకు అనుగ్రహించిన యావత్తులో నేనేమీ పోగొట్టుకొనక అంత్యదినమున వాని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమై ఉన్నది. లేపటం అంటే ఒకటి, బ్రతికుంటే శరీరంతో లేపుతాడు, చనిపోతే సమాధిలో నుంచి లేపుతాడు. రెండు, నమ్మినవాడు చనిపోయినా యేసు ప్రభు మళ్ళీ లేపుతాడు, యేసు ప్రభు మళ్ళీ లేపుతాడు. ఒకవేళ బతికున్నామనుకో, బతికున్న వాడిని మహిమదేహంతో లేపుతాడు. ఇద్దరూ మహిమదేహాలతో లేస్తారు. చచ్చినోళ్ళు మహిమదేహాలతో లేస్తారు, బ్రతికున్న వాళ్ళు మహిమదేహాలు. ఎంతసేపు? రెప్పపాటు కాలం. ఆయన నాకు అనుగ్రహించి నేనేమీ పోగొట్టుకున్న అంత్యదినమున దాన్ని లేపుటయే నన్ను పంపిన వారి చిత్తమై ఉన్నది. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్యజీవం పొందుటయే నా తండ్రి చిత్తము. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును, కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్యజీవం పొందుటయే నా తండ్రి చిత్తము. ఇప్పుడు చెప్పండి, ఎవరిని నమ్ముకోవాలా? కుమారునే కదండి. ఎవరిని? కుమారుణ్ణి నమ్ముకోవాలా. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును ఇంటి వారును రక్షణ పొందుదురు. కాబట్టి కుమారుని చూడాలా, ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్యజీవం పొందుటయే నా తండ్రి చిత్తము. అంత్యదినమున నేను వాణ్ణి లేపుతును. అంత్యదినం అనేది ఒకటి ఉంది. ఏదది? అంత్యదినం ఏది? సంఘం ఎత్తబట్టడమే మనకు లెక్క, ఇక మిగతా సంగతులు మనకు అనవసరం.
అంత్యదినం అంటే సంఘం ఎత్తబట్టమే మనకు లెక్క. ప్రభువు లేపుతాడంటే ఎప్పుడు లేపుతాడు? చనిపోయిన వాళ్ళు నమ్మి చనిపోయిన వాళ్ళని లేపుతాడు, నమ్మి బ్రతికున్న వాళ్ళని లేపుతాడు. ఇంకా ఎప్పుడు లేపుతాడా? లేపుతాడు. ఎవరిని? ధవళ సింహాసనం దగ్గరకు వెళ్ళే వాళ్ళని కూడా లేపుతాడు. కానీ ఆ లేపటం కాదు, ఇది విశ్వాసముంచిన వారిని లేపటం. విశ్వాసముంచిన వారిని బ్రతికుండా లేపుతాడు మహిమదేహాలతో, చనిపోయినా లేపుతాడు. కాబట్టి బ్రతికున్నా ఒకటే, చనిపోయినా ఒకటే. నేను లేపుదును, నేను పరలోకము నుంచి దిగి వచ్చిన ఆహారమును అని ఆయన చెప్పినందున యూదులు ఆయనను గూర్చి సణుక్కున్నారట. ఈయన యోసేపు కుమారుడైన యేసు కాడా? ఈయన తల్లిదండ్రులను మేము ఎరుగుదుము కదా. నేను పరలోకము నుండి దిగివచ్చి ఉన్నానని ఈయన ఎలాగూ చెప్పుతున్నాడు అని. అందుకు యేసు, మీలో మీరు సణుక్కోబాకండి, సణుగు పాపము, సణగకూడదు. మీరు సణగకూడదు. ఎప్పుడైనా ఉన్నదేదో ప్లెయిన్గా అడగాల. నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనా గాని ఎవడనూ నా యొద్దకు రాడు. అంటే యేసు ప్రభువుని నమ్ముకోవాలంటే ముందు తండ్రి ఆకర్షించాలి. మేము బ్యాప్టిస్ట్లో ఉన్నప్పుడు మొట్టమొదట ఎక్కువగా మేము పాత నిబంధనదే బేసిస్ చేసుకునేవాళ్ళం. పాత నిబంధనే బేస్ చేసుకునేవాళ్ళం. బేస్ చేసుకొని దాని మీదనే ప్రారంభించుకునేవాళ్ళం. తర్వాత కొత్త నిబంధనలోకి వచ్చేవాళ్ళం. అట్లా జరిగేది. పరలోకం నుండి దిగివచ్చినని ఇలాగ చెబుతున్నా, నన్ను పంపిన తండ్రి వారిని ఆకర్షించితేనే గాని ఎవడనూ నా యొద్దకు రాలేడు. అంత్యదినమున నేను వానిని లేపుతును. ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నాడు. తండ్రి ఆకర్షిస్తాడు, ఆకర్షించి కుమారుడు దగ్గరకి ఇస్తాడు, కుమారుడికి అప్పగిస్తాడు. అంత్యదినమున వాడిని లేపుతాడు. వారందరూ దేవుని చేత బోధింపబడుదురని ప్రవక్తల లేఖనాల్లో వ్రాయబడినది కనుక తండ్రి వలన విని నేర్చుకొనిన ప్రతివాడును నా యొద్దకు వచ్చును. అంటే ముందు ఎక్కడ తండ్రి అయిన దేవుని యందు విశ్వాసముంచి ఆయన దగ్గర నేర్చుకోవాలి. అంటే యోహాను సువార్త 14వ అధ్యాయం 1వ వచనంలో నిన్న ఏం చదువుకున్నాం మనం? దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును విశ్వాసం ఉంచండి అన్నాడు.
నా యందును విశ్వాసము.
కాబట్టి మొట్టమొదట తండ్రి అయిన దేవుడు ఆకర్షిస్తాడు.
అతను అంచె దేవుని చేత బోధింపబడుదురని ప్రవక్తల లేఖనాల్లో వ్రాయబడినది కనుక తండ్రి వలన విని నేర్చుకొనిన ప్రతివాడును నా యొద్దకు వచ్చును. కాబట్టి తండ్రి దగ్గర వినాలా, తండ్రి దగ్గర నేర్చుకోవాలా, కుమారుడి దగ్గరకు రావాలా. ఇది ఒక ప్రాసెస్. ఇది ఒక ప్రాసెస్. ఎందుకయ్యా తండ్రి దగ్గరకు రావాలా, తండ్రి వలన వినాలా, నేర్చుకోవాలంటే పాత నిబంధన గ్రంథంలో మనం చదివితే కానీ కొత్త నిబంధన గ్రంథాన్ని మనం నమ్మలేము. పాత నిబంధనలో దేవుడు జరిగించిన కార్యాలను మనం చదువుకుంటే కానీ కొత్త నిబంధనలో మనం నమ్మలేము. పాత నిబంధన సంగతులే కొత్త నిబంధనలో కొనసాగింపు. కాబట్టి దేవుని చేత బోధింపబడుదని ప్రవక్తల లేఖనాల్లో వ్రాయబడి ఉంది. తండ్రి వలన వినాలా, తండ్రి వలన దగ్గర నేర్చుకోవాలా, ప్రతివాడును నా యొద్దకు వచ్చును. దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు తప్ప మరి ఎవడనూ తండ్రిని చూచి ఉండలేదు. ఎవరన్నా తండ్రిని చూశారా? చూడలే. ఎవరు చూడలేదు, ఎవరు చూడలేదు. కాబట్టి దేవుని యొద్ద నుండి వచ్చిన వాడైన యేసు ప్రభు తప్ప తండ్రిని ఎవరూ చూడలేదు. మోషే కూడా చూడలేదు. మోషే చూసింది యేసు ప్రభుని నిన్న చెప్పుకున్నాం కదా మనం. ఈయనే తండ్రిని చూచి ఉన్నవాడు. ఎవరు? యేసు ప్రభువే తండ్రిని చూచి ఉన్నవాడు. విశ్వసించువాడు నిత్య జీవము గలవాడు. జీవాహారము నేనే. నమ్మినవాడు నిత్య జీవము గలవాడు. నమ్ముట ద్వారా నిత్య జీవాన్ని పొందుతాము. మీ పితరులు అరణ్యములో మన్నాను తినినను చనిపోయిరి. ప్రతివాడును తిని చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము నేనే. ఆహారం ఇదే, ఆహారం ఇదే అంటే నేనే అని. పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారం నేనే. దాని క్లియరెన్స్ ఇచ్చాడు 51లో. ఎవడైనాను ఈ ఆహారం భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును. ఆహారం భుజించితే ఏంటి ఆహారం అంటే వాక్యమే జీవాహారం. వాక్యమే జీవాహారం. వాక్యము భుజించాల. వాక్యము పాలలాగా తాగితే కుదరదు. వాక్యము ఆహారములాగా తింటే కుదరదు. వాక్యము భుజించటం అంటే, భక్షించటం అంటే ఇంకా బాగుంటుంది. నెమరు వేయటం, వాక్యాన్ని నెమరు వేయటం. ఎవడైనను ఈ ఆహారం భుజితే వాడు ఎల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుతున్నానన్ను.
మనం పొద్దున ఆరాధనలో తీసుకున్నది ఏంటి? ఆయన శరీరము, ఆయన రక్తాన్ని తీసుకున్నాం. ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని తీసుకున్నాం మనం. అది ఆయన ఆజ్ఞ. ఆ విధముగా ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని ఎవరైతే తీసుకుంటారో వారు జీవము కొరకైన నా శరీరమే. అంటే జీవము, జీవం అంటే జీవం అంటే జీవం అంటే అంతే. మనం జీవం పొందాలంటే, జీవించి ఉండాలంటే, ప్రభుతో సదాకాలం ఉండాలంటే మనం ఆ ఆహారాన్ని భుజించాలి. నమ్ముకున్నావా? మరి బాప్తీసం తీసుకున్నావా? బాప్తీసం తీసుకోకపోతే ఆయన శరీరము, ఆయన రక్తాన్ని తీసుకోలేవుగా నువ్వు. మరి తీసుకోకపోతే అట్టా? జీవాన్ని పొందాలంటే అవి తీసుకోవాలా. జీవాన్ని పొందాలంటే అవి తీసుకోవాలా, అది తప్పక తీసుకోవాలా. ఇది తండ్రి చిత్తము, అది దేవుని చిత్తం అయి ఉన్నది. కాబట్టి నమ్ముకున్నావా? బాప్తీసం తీసుకో. నమ్ముకున్నావా? బాప్తీసం తీసుకొని ఆరాధన చేయి. ప్రభు శరీరము, ప్రభు రక్తాన్ని తీసుకో. అప్పుడు పరలోకపు ఆహారం నువ్వు భుజిస్తున్నావని లెక్క. పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారమైన యేసు ప్రభువును నీవు భుజిస్తున్నావని నీకు ఆ అవగాహన, ఆ యోగ్యత, వివేచన ప్రభువు కలిగిస్తాడు. ఆ ప్రకారం చేసి ప్రభువును మహింపరుద్దాం. ప్రార్థన చేసుకుందాం.